ఇక్కడ నేను రాయలసీమ స్టైల్లో మిరియాలు టమాటాలు వేసి మంచిగా ఘాటుగా రసం పెడుతున్నాను. వేడి వేడి అన్నంలో ఇట్లా ఎక్కువ రసం వేసుకొని తింటే, ఇప్పుడు శివరాత్రి నెల కదండి, జలుబు దగ్గు ఏమన్నా ఉన్నా కానీ ఇది రెండుసార్లు మంచిగా తాగినామనుకో మంచిగా తగ్గిపోతుందండి. ముక్కు తిప్పడి మొత్తం అన్నీ తగ్గుతాయి. కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని దాంట్లోనే కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. దానికోసమని మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. కొన్ని ధనియాలు మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఘాటుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం జీలకర్ర, ధనియాలు అనేది పైత్యం తగ్గించి చాలా మంచిదండి హెల్త్కి. జీలకర్ర అరుగుదలకి మంచిది. మిరియాలేమో జలుబు దగ్గు ఇటువంటి అన్నింటికి చాలా మంచిదండి. ఇందులో ఎల్లుల్లిపాయలు కూడా ఎక్కువ వేస్తున్నాను నేను. కొవ్వు గిట్ల మంచిగా తగ్గించి ఆరోగ్యానికి చాలా మంచిదండి. వారంలో ఒక్క రోజైనా చేసుకొని తినే రసం ఇది. అలాగే ఆ పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, రెండు టమాటాలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పోపు కోసమని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఎండుమిర్చి కరివేపాకు వేసుకొని రెండు టమాటాలు సన్నగా కట్ చేసినవి అందులోనే వేసి చిన్న సెగ మీద మంచిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర, మనం ఇందాక మిరియాలు అన్నీ వేసి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. నేను ఇంట్లో రసం పౌడర్ తయారు చేసి పెట్టుకొని ఉన్నానండి. కొంచెం కలర్ కోసమని హాఫ్ స్పూన్ రసం పౌడర్ వేసాను. కొంచెం కొత్తిమీర కరివేపాకు అన్నీ వేసి మళ్ళీ పచ్చి వెల్లుల్లిపాయలు ఒక నాలుగు దంచి బాగా మరగనీయాలండి దీన్ని. కొంచెం ఈ క్వాలిటీ అనేది కొంచెం తగ్గి ఇట్లా ఘాటు బాగా వచ్చి మరిగేంత వరకు మంచిగా మరగనివ్వాలి. ఇది మంచిగా చిన్న గ్లాసుడు తాగినా కానీ కడుపుకి చాలా మంచిదండి. హెల్త్కి మాత్రం చిన్నపిల్లలకైనా ఎవరికైనా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి.